Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం Hindi TET D.Sc.కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ టెస్ట్ అన్నమాట. ఇది వ్యాకరణము, సాహిత్యము, వ్యాకరణాలు అన్ని అంశాలని కూడా కవర్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఇది పార్ట్ ఫోర్, ఏపీ టిఎస్ రెండిటికి కూడా పనికొస్తుంది. ఇప్పుడు ఈ ప్రాక్టీస్ టెస్ట్ని మనం చేద్దాం. ఏడియా రగడ్నా ముహావరే కా అర్థ పహచానియే. ఏడియా రగడ్నా ముహావరే యొక్క అర్థం ఏంటి? ఏడియా సాఫ్ కర్నా, పరిశ్రమ కర్నా, बहुत दौड़ धूप करना, పరేషాన్ హోనా. ఏడియా రగడ్నా అంటే దీనికి అర్థం ఏంటంటే ఆన్సర్ సి అనమాట, బహుత్ దౌడ్ ధూప్ కర్నా. నెక్స్ట్, నిమ్న మే కౌన్ సా శబ్ద్ తద్భవ్ నహీ హై. ఈ క్రింది ఇచ్చినటువంటి వాటిల్లో ఏ శబ్దము తద్భవ్ కాదు? తద్భవ్ కాదు అంటే తత్సం కానీ దేశజ్ విదేశజ్ అవుతుందన్నమాట. అయితే మిగిలినవి అన్నీ మాత్రం తద్భవ శబ్దాలు. అవేంటో చూద్దాం. దాంత్, అధర్, ఆంఖ్, కాన్. దీంట్లో తద్భవ శబ్దం కానిది ఏంటంటే అధర్ అన్నమాట. మనం క్వశ్చన్ చూసేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. తద్భవ శబ్ద్ అంటాం కానీ నహి అనేది ఒక్కోసారి చూడం అనమాట. అప్పుడు ఆన్సర్ రివర్స్లో అయిపోతుంది, మన ఆన్సర్ తప్పు అవుతుంది అనమాట. కాబట్టి క్వశ్చన్ని జాగ్రత్తగా చదువుకోవాలి ముందు. తర్వాత నెక్స్ట్ వన్, అట్టాలికా కా తద్భవ రూప్ క్యా హై. అట్టాలిక అనే పదానికి తద్భవ రూపం ఏంటి? అటాలా, అటల్, అటాస్, అటారీ. అటాలికాకి అట్టాలికాకి తద్భవ రూపం ఏంటంటే అటారీ. మన ఆన్సర్ వచ్చేటప్పటికి డి అనమాట. ఆ జన్మమే సమాస్. ఆ జన్మ అనే పదంలో ఏ సమాసం ఉంది? అవ్యయీభావ్, తత్పురుషు, ద్వంద్వ, బహువ్రీహి. ఇందులో మనకి ఆ జన్మ అనేది అవ్యయీభావ సమాసం అన్నమాట. మనకి సమాస్ కిందకే భేద్ అంటే ఛే అనమాట. సమాస్ ఎన్ని రకాలు ఉన్నాయంటే ఆరు రకాలు ఉన్నాయన్నమాట. అవి ఏంటి? తత్పురుషు, ద్వంద్వ, ద్విగు, బహురిహి, కర్మధారై, అవ్యయీభావ అన్నమాట. ద్వంద్వ సమాస్ అంటే జంట పదాలు ఉంటాయి. రెండు జంట పదాలు కూడా ఆపోజిట్ మీనింగ్లో ఉంటాయి. మధ్యలో ఒక్కొక్కసారి ఐఫన్ ఉంటుంది, లేకపోతే ఉండకపోవచ్చు.
దీంట్లో రెండు పదాలకి ప్రాధాన్యత ఉంటుంది. తర్వాత తత్పురుష అంటేనేమో దాన్ని మనం విగ్రహం చేసినప్పుడు దాంట్లో విభక్తులు వస్తాయన్నమాట. ఎనిమిది రకాలు విభ ఆరు రకాలు వస్తాయి అన్నమాట. అంటే నే ప్రత్యయం ఒకటి రాదు, తర్వాత సంబోధన ఒకటి రాదనమాట. మిగిలిన కారకులు ఏడు ఏడు కారకుల్లో సారీ ఆరు కారకులు, ఆ ఆరు కారకుల్లో ఏ విభక్తి వచ్చినా కూడా అది తత్పురుష సమాసం అవుతుంది. ఇంకా పోతే బహువ్రీహి సమాస్ అంటే ఇక్కడ ఇచ్చింది మనకి అక్కడున్నటువంటి పదాలు కాకుండా వేరే ఒక స్పెసిఫిక్ వస్తువుకి కానీ వ్యక్తికి కానీ పరిమితమై ఉంటుందన్నమాట. దాన్ని బహువ్రీహి సమాసం అంటాం. ఎలాగంటే పీతాంబర్ అన్నాం అనుకోండి, పీతాంబర్ అంటే కాషాయ వస్త్రములు ధరించినవాడు. కాషాయ వస్త్రాలు ధరించేవాడు ప్రతివాడు పీతాంబరుడు కాదు. పీతాంబర్ అనేది ఒక విష్ణుమూర్తికి మాత్రమే పరిమితం అవుతుంది. కాబట్టి అది బహువ్రీహి సమాసం. ఇకపోతే మన ఆన్సర్ వచ్చేటప్పటికి అవ్యయీభావ్. అవ్యయీభావ్ సమాస్ అంటే ఎలాగంటే దీంట్లో ఉపసర్గతో కూడిన పదం అయితే కనుక అది అవ్యయీభావ్ అవుతుంది. ఆ జన్మ మనకిచ్చింది, ఆ జన్మలో ఆ ఉపసర్గ అనమాట. కాబట్టి ఇక్కడ ఉపసర్గతో కూడిన పదం కాబట్టి అవ్యయీభావ సమాసం అవుతుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే దీంట్లో కూడా ఐఫన్ వస్తుంది. రెండు పదాలు సేమ్ మీనింగ్తో సేమ్ వర్డ్స్ ఉంటాయన్నమాట. ధీరే ధీరే, జల్దీ జల్దీ, ప్రతిదిన్, హర్ దిన్ అట్లాగనమాట. ఇక్కడ ఆన్సర్ అవ్యయీభావ్ ఏ. ఏక్ యుగ్మ శబ్ద హై. దీంట్లో ఇక్కడ మనకి జోడీ పదాలు ఇచ్చారు. దీంట్లో ఒక్క జోడీ మాత్రం కరెక్ట్ అంట. అది ఏంటో మనం చూద్దాం. భర్పేట్ అవ్యయీభావు, మాఖన్ చోర్ తత్పురుషు, గాయ్ బల్ కర్మధారే, హస్ముఖి బహువ్రీహి. ఇక్కడ మనకి ఇచ్చిన దాంట్లో కరెక్ట్ ఏదంటే భర్పేట్ అవ్యయీభావ్, ఇది కరెక్ట్ అనమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి కల్ప్ ప్లస్ అంత్ ఉచిత సంధి. కల్ప్ ప్లస్ అంత్ ఈ రెండు కలిస్తే ఏ రూపం వస్తుందో కరెక్ట్ చేయమన్నాడు. కల్పనాత్, కల్పనత్, కల్పాంత్, కల్పన. కల్ప ప్లస్ అంత్ కల్పాంత్ ఉంది, ఆ ప్లస్ అమ్మ అనమాట, ఆమ్ అంత్ కల్పాంత్. ఆన్సర్ వచ్చేప్పటికి సి అనమాట. మానే బచ్చే కో సులాయ కౌన్సా కారక్ హై. ఇక్కడ మనకి అండర్లైన్ చేసిన రెండు కారకులు ఉన్నాయి, ఒకటి నే ఉంది, ఒకటి కో ఉంది. కానీ మనకు అండర్లైన్ చేసింది ఏంటంటే కో. ఈ కారకు ఏ దేనికి సంబంధించినటువంటి కారక్? సంప్రదాన కారక, కర్మ కారక, కరణ కారక, అపాదాన కారక. ఇక్కడ మనకి కారక్ కితనే భేద్ అంటే ఆట్ అనమాట. ఎనిమిది రకాల కారకులు ఉంటాయి. ఈ కో అనేది దేనికి సంబంధించిందంటే ఇక్కడ మనకి బచ్చే కో పిల్లవాడిని అంటే కర్మకి సంబంధించింది కాబట్టి ఇక్కడ కర్మకారక్ కరెక్ట్ అన్నమాట.
అపీక్షతే కా సంధి విచ్ఛేద్ క్యా హై? అపీక్షతే దీన్ని సంధి విచ్ఛేదిస్తే విడతీస్తే ఎలా వస్తుంది? అపి ప్లస్ షతే, అప్ ప్లస్ ఈక్షతే, అపి ప్లస్ ఈక్షతే, అపి ప్లస్ ఈక్షతే. ఇక్కడ మనకి ఈ దీర్ఘం పొల్లు వచ్చింది, అంటే ఈ ప్లస్ ఈ అన్నమాట, సవర్ణ దీర్ఘ సంధి. కాబట్టి దీన్ని కరెక్ట్ రూపం ఏదంటే ఆన్సర్ డి అనమాట. అపి ప్లస్ ఇక్షతే, అపీక్షతే అనేది కరెక్ట్ అనమాట. మనకి సంధులు, సమాసాలు ఇవన్నీ కూడా మనకు వేరే వేరే వీడియోస్ ఉన్నాయి, దాంట్లో క్లారిటీగా ఉన్నాయి అన్నీ కూడా, అవి చూసుకోవచ్చు. ఇది ఓన్లీ ప్రాక్టీస్ టెస్ట్ కాబట్టి కొంచెం ఇంపార్టెంట్ పాయింట్ టూకీగా చెప్తున్నాం. నెక్స్ట్ పీపర్ పాత్ సరిస్ మన్ డాలో అలంకార్. ఈ వాక్యంలో ఉన్నటువంటి అలంకారం ఏంటి? ఉపమాలంకారం, ఉత్ప్రేక్ష, రూపక్, అనుప్రాస్. దీంట్లో ఏ అలంకారం ఉంది? మనకు అలంకారాల వీడియో కూడా ఉంది, అది చదువుకుంటే మీకు చాలా ఈజీగా ట్రిక్స్తో ఉందన్నమాట. మనకి వాక్యంలో ఎప్పుడైతే సా సరిస్ అనేటటువంటివి వస్తాయో అప్పుడు అది ఉపమాలంకారము, పోలికని తెలియజేస్తుంది. మనకి దాని మీనింగ్తో పని లేదు, ఆ పదాలు ఉన్నాయా, సా సం సరిస్, ఆ మూడు పదాల్లో ఏది ఉన్నా కూడా అది ఉపమాలంకారం అని గుర్తుపెట్టుకోండి. మన అలంకారాల వీడియోలో ఉంది కాబట్టి ఇక్కడ మనది ఉపమాలంకారం, ఆన్సర్ ఏ. ఉపమాలంకార్ కే సర్వాధిక ప్రయోగ్ కిస్నే కియా? ఉపమాలంకారాన్ని అందరికంటే ఎక్కువగా ఉపయోగించినటువంటి కవి ఎవరు? మాధ్, కాళిదాస్, వాల్మీకి, భాస్. ఇక్కడ ఉపమాలంకారాన్ని ఎక్కువ ప్రయోగించిన కవి ఎవరు అంటే కాళిదాస్, ఆన్సర్ బి అన్నమాట. దేఖ్లో సాకేత్ నగరి హై యహీ స్వర్గ సే గగన్ మే మిల్నే జా రహీ హై. దీంట్లో అలంకార్ క్యా హై అంటే అతిశయోక్తి, వ్యతిరేక, సందేహ, అన్యోక్తి. ఉన్నది సారీ లేనిది ఉన్నట్టుగా గొప్పగా చెప్పుకుంటే అక్కడ అతిశయోక్తి అని అనమాట. ఇక్కడ స్వర్గసే గగన్సే మిల్నే హై, స్వర్గం నుండి ఆకాశాన్ని కలవడానికి వెళ్తోంది అంటున్నారు. కాబట్టి ఇది జరిగేది కాదనమాట, కానీ అది అతిశయోక్తి ఆన్సర్ అనమాట. మన ఆన్సర్ వచ్చి ఏ అతిశయోక్తి అనమాట. జహా బినా కారణ కే కార్య కా హోనా పాయా జాయ్ వహా అలంకార్. కారణం లేకోకుండా పని జరిగితే అక్కడ అలంకారం ఏది అంటే ఏ భ్రాంతిమాన్, బి విశేషోక్తి, సి విరోధాభాస్, డి విభావన. మనకు ఆన్సర్ వచ్చేటప్పటికి విభావన డి అన్నమాట. మూక్ కా విలోమ్ హై. మూక్ అనే పదానికి విలోమ్ శబ్ద ఆపోజిట్ వర్డ్ ఏంటి? మూక్ అంటే మోగ అన్నమాట, మాటలు రానివాడు. ఆపోజిట్ వర్డ్ వాచాల్ లోహ షాపు హాస్. మోగవాడు, వాచాలంటే వాగుడుకాయి అంటాం అనమాట మన భాషలో. కాబట్టి మోగవాడికి ఆపోజిట్ వర్డ్ ఏంటంటే వాచాల్, ఏ ఆన్సర్. నెక్స్ట్ ముక్తి పానే కా ఇచ్చుక్ హై. ముక్తి ముక్తి పొందాలి అనే కోరిక. ఏక్ శబ్ద్ క్యా హై? దీనికి ఒకే పదం ఏంటి? అనేక శబ్దం కే లియే ఏక్ శబ్ద్ అనమాట. జిజీవిష, జిజ్ఞాస, ముముక్షు, పిపాస. ముక్తిని పొందాలి అని కోరుకున్నవాడు ముముక్షు అనమాట. ఆన్సర్ వచ్చేప్పటికి సి. నిమ్నమే దేశ శబ్ద క్యా హై? కింది వాటిలో దేశజ శబ్దం ఏంటి? వస్, నారియల్, రేవడ్, పచ్చితావు. ఇక్కడ మనకి దేశజ్ శబ్దలో శబ్ద కితనే భేద్ అంటే నాలుగు రకాలన్నమాట. తత్సం, తద్భవ్, దేశజ్, విదేశ. ఈ దేశజ్ పదాల్లో ఒక ట్రిక్, అది ఏంటంటే డా ఢా అక్షరాలు వస్తూ ఉంటాయి. మనకి ఇక్కడ ఉన్నటువంటి వాటిల్లో డా వచ్చినటువంటి పదం ఏది ఉందంటే రేవడ్, గడ్బడ్, దడ్దడ్ అలాంటివన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అవి దేశజ పదాలు. మనకి రూల్ ఈ చిన్న ట్రిక్స్ గుర్తు పెట్టుకుంటే అవి రాసేయచ్చు అన్నమాట. నెక్స్ట్ వన్, వహ్ అపనే మిత్ర కే లియే పత్ర లిఖతా హోగా క్యా కాల్ హై? వహ్ అపనే మిత్ర కే లియే పత్ర లిఖతా హోగా, ఇది ఏ కాలంలో ఉంది? సందిగ్ధ భూతకాల్, సందిగ్ధ వర్తమాన కాల్, సామాన్య భవిష్య, సంభావ్య భవిష్య. లిఖత హోగా రాస్తూ ఉండి ఉండొచ్చు అన్నమాట. అది భవిష్యత్ కాలం. అది కూడా ఏంటంటే సంభావ్య భవిష్యత్ కాలం, అక్కడ జరుగుతో జరుగుద్దో లేదో తెలియదు అనమాట. నెక్స్ట్ వచ్చేటప్పటికి మేండకో పత్తర్ సే మత్ మారో కారక్. ఇక్కడ సే రెండు ఉన్నాయి కానీ మనకు అండర్లైన్ చేసింది సే. ఈ సే అనేది కారక్, ఏ కారక్? కర్తాకారక్, కర్మకారక్, కరణ్ కారక్, అపాదాన్ కారక్. ఈ సే అనేది ఏంటంటే క రెండిటికి వస్తుంది. అవి ఏంటంటే ఒకటి కరణ్ కారక్, రెండు అపాదాన్ కారక్ అన్నమాట. ఇక్కడ కరణ్ అంటే క్రియకి సహాయపడేది, కారణమయ్యేది. అంటే పత్తర్ సే మతమారు అంటే రాయితో, కాబట్టి ఇది క్రియకి సంబంధించింది. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి కరణ్ అన్నమాట. ఇంకొక సే ఏంటంటే అపాదాన్, అది ఏంటంటే విడబడటానికి, అలగావ్, దానికి ఉపయోగిస్తారనమాట. ఈ సే అనేది అపాదాన్ కారక్ అన్నమాట. అది పేడ్ సే పత్తర్ గిర్ రహా హై అంటే చెట్టు నుండి ఆకు విడిపోతుంది అనమాట. అలా సే అనేది అక్కడ విడవటాన్ని తెలియజేస్తుంది కాబట్టి అది అపాదాన కారకం. నిమ్న మే కౌన్ సా శబ్ద నిపాత కా ఉదాహరణ నహీ హై.
ఈ కింది వాటిల్లో ఏ శబ్దము నిపాత్కి ఉదాహరణ కాదు? అంటే బలపూర్వకమైన. హి, భీ, తక్, మై. ఇక్కడ బలపూర్వక, నిపాత్ అంటే బలపూర్వకం, బలపూర్వకంగా లేనటువంటి శబ్దం ఏంటంటే మై అన్నమాట. నెక్స్ట్ వన్, మనకి బ్రాకెట్లో సింబల్స్ ఇచ్చారు. కోష్టక్ మే దియా గయా చిహ్న కిస్కా హై. ఈ చిహ్నాలు దేనికి సంబంధించినవి? యోజకు, ఉద్ధరణు, నిర్దేశకు, హంసపదయ, త్రుటిపరక్. మనకి విరామ చిహ్నాలు ఎన్ని ఉన్నాయంటే ట్వంటీ అనమాట, బీస్. దానికి విరామ చిహ్నక జనక్ కౌన్ హై అంటే కామతా ప్రసాద్ అనమాట. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈ గుర్తు ఉద్ధరణ చిహ్నం అనమాట, కొటేషన్స్ అనమాట. దాన్ని ఉద్ధరణ చిహ్నం అంటాం. అది ఆన్సర్ వచ్చి బి అనమాట. శుద్ధ శబ్ద కౌన్ సా హై. ఈ కింది ఇచ్చిన వాటిలో కరెక్ట్ అయినటువంటి పదం స్పెల్లింగ్ ఏది? ఏ సాంసారిక్, సంసారిక్, సాంసరిక్, సంసరీక్. దీంట్లో కరెక్ట్ అయినటువంటి పదం ఏంటంటే ఏ సాంసారిక్ అనేది కరెక్ట్ అనమాట. ఇతిశ్రీ హోనా ముహావరే కా అర్థ హై. ఇతిశ్రీ హోనా ముహావరేకి అర్థం ఏంటి? షురు హోనా, సమాప్త హోనా, తయారు హోనా, అటల్ రహనా. ఇక్కడ మనకి శ్రీ గణేష్ అంటే షురు హోనా అన్నమాట. ఇతి శ్రీ అంటే సమాప్తం అన్నమాట. కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ వచ్చేటప్పటికి బి సమాప్త హోనా అన్నమాట. నెక్స్ట్ వన్, తలవే చాట్నా ముహావరే కా అర్థ. खुशामद करना, प्रशंसा करना, झगड़ा करना, భలా బురా కహనా. తలవే చాట్నా దీనికి అర్థం ఏంటంటే ఖుషామద్ కన్నా అనమాట, ఎంజాయ్ చేయడం. స్పర్శ వ్యంజన్ వర్గ కౌన్ సే హై. స్పర్శ వ్యంజన్ దానికి సంబంధించినటువంటి వర్గం కింద వాటిల్లో ఏమి ఉంది? యారాతాల, యారాలావ, శాష సహ, కాచాటాత. మనకి స్పర్శ వ్యంజన్ ఎన్ని అంటే ట్వంటీ ఫైవ్. అవి ఏంటంటే కచట తప వర్గంలో ఉన్నటువంటి అక్షరాలు అన్నమాట. ప్రతి వర్గంలో మనకి పాంచ్ అక్షరాలు ఉంటాయన్నమాట. ఐదు వర్గాలు కలిపి ఐదు ఐదులు ఇరవై ఐదు అక్షరాలు ఉంటాయి. అవి ఏంటంటే కా నుండి మా వరకు ఉన్నటువంటి అక్షరాలు మొత్తం కూడా స్పర్శ వ్యంజనం. కాబట్టి మనకి ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలు స్పర్శ వ్యంజనం ఎక్కడ ఉందంటే కాచాటత, the answer అన్నమాట. కౌంస వర్ణ మూర్ధన్య హై. ఏ అక్షరము ఇక్కడ మనకి మూర్ధన్యు అంటే ఉచ్చారణ స్థానాలు అన్నమాట. మూర్ధన్యకి సంబంధించినటువంటి అక్షరం ఏమిటి?
ధ, ఝ, ధ, ఫ ఈ నాలుగిట్లో ఏమిటి? ఇక్కడ మనకి ఈ ఉచ్చారణ స్థానం వచ్చేటప్పటికి చాలా కన్ఫ్యూజన్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని మనం ఒక చిన్న సింపుల్ ట్రిక్తో గుర్తుపెట్టుకుందాం. మనకి వచ్చేటప్పటికి కచట తప వర్గ ఐదు వర్గాలు ఉన్నాయి. మనకి ఇక్కడ ఉచ్చారణ స్థానం కూడా ఐదే ఉన్నాయి. ఇక్కడ మనం ఒక చిత్రం గీసుకున్నాం చూడండి. ఇది స్వరపేటిక అన్నమాట. ఇది కంఠం, కా వర్గ్ కంఠ, ఫస్ట్ది కా, కా వర్గ్ కంఠ అనమాట. నెక్స్ట్ వచ్చేప్పటికి దవడలు, తాల్, తాల్, చా వర్గ్ వచ్చేటప్పటికి తాల్ అనమాట. మనకి వరుసనే వస్తాయి స్థానాలు. కంఠం దగ్గర నుండి మన పెదాల వరకు ఉన్నటువంటి ఈ స్వర పేటిక, దీన్ని వరుస క్రమంలో కచట తప వర్గులు వస్తాయి అన్నమాట. కంఠ కావర్గ అయితే తాల్ అంటే దవడలు చావర్గ అనమాట. కాచ తావర్గ వచ్చేటప్పటికి మూర్ధన్య అంగిలి, ఇక్కడ మూడో ప్లేస్ అంగిలి అనమాట, అది టావర్గ. తర్వాత వచ్చేటప్పటికి దాంత్, తావర్గ దాంత్. తర్వాత వచ్చేప్పటికి పెదాలు ఓంటు, పావర్గ వచ్చేటప్పటికి ఓస్ట్ అనమాట. ఇలా మనం ఈ చిత్రాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ కచట తప వర్గులు ఉంటే వరుసనే వస్తాయి. కంఠ, తాళ, మూర్ధన్య, దాంత్, ఓస్ట్ అనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ ఇచ్చినటువంటిది మూర్ధన్యం అంటే టావర్గు. టావర్గులో ఉన్నటువంటి అక్షరం ఏంటంటే ఢ. ఆన్సర్ వచ్చేటప్పటికి సి అనమాట. నెక్స్ట్ వన్, మహాప్రాణ్ వ్యంజన్ హోతే హై ప్రత్యేక వర్గమే. మహాప్రాణ అక్షరాలు ప్రతి వర్గంలో ఎన్నో అక్షరాలు ఉంటాయి. పహలా దూసరా, దూసరా చౌతా, తీసరా పాంచవా, పహలా పాంచవా. ప్రతి వర్గంలో కూడా మనకి ఎన్ని అక్షరాలు ఉంటాయంటే ఫైవ్ ఉంటాయి అన్నమాట. అంటే ఆ ఫైవ్లో ఒకటి, మూడు, ఐదు వచ్చేటప్పటికి అల్పప్రాణ అవుతాయి. రెండు, నాలుగు అంటే ఒత్తు అక్షరాలు అన్నమాట, అవి మహాప్రాణ అవుతాయి. కాబట్టి ఇక్కడ మనకి బి ఆన్సర్ దోసరా చౌతా అనేటటువంటి మహాప్రాణ వ్యంజన్. నెక్స్ట్ వన్, అకర్మ క్రియా వాక్య కౌన్సా హై. ఇక్కడ ఉన్నటువంటి వాటిలో అకర్మక క్రియా వాక్యం ఏది? రామ్ ఖాతా హై, రామ్ గాతా హై, రామ్ జాతా హై, రామ్ లిఖతా హై. అకర్మక క్రియ అనేదాన్ని మనం అసలు ఎలా గుర్తించాలి అంటే సకర్మక అకర్మక రెండు క్రియలు అన్నమాట. ఇందులో క్రియని దేనిని వేనిని అని మనం తెలుగులో ప్రశ్నిస్తే సమాధానం వస్తే అది సకర్మక, రాకపోతే అది అకర్మక అన్నమాట. ఇక్కడ రామ్ ఖాతా హై, ఖాతా తింటున్నాడు. ఏం తింటున్నాడు అంటే ఏదైనా తినచ్చు, తను మిఠాయి తినచ్చు, అన్నం తినచ్చు, కాయ తినచ్చు. కాబట్టి ఆన్సర్ మనకి ఖాతా అనే క్రియకి వస్తుంది. కాబట్టి ఇది సకర్మక. గాత పాడుతున్నాడు, పాట పాడొచ్చు, ఇంకొకటి పాడొచ్చు. అలాగే లిఖత రాస్తున్నాడు, ఉత్తరం రాయొచ్చు, నోట్స్ రాయొచ్చు, క్వశ్చన్ రాయొచ్చు. జాత వెళుతున్నాడు, దేనిని వెళ్తున్నాడు అంటే ఇక్కడ మనకు ఆన్సర్ రాదు. కాబట్టి ఇది అకర్మక్రియ. ఆన్సర్ వచ్చేప్పటికి సి, రామ్ జాతా హై.
ఈశ్వర్ నే సుననే కో దో కాన్ దియా హై కౌన్ సా కారక్. ఇక్కడ సుననే కో కో అనేటటువంటిది ఏ కారక్? అధికరణు, కరణు, సంప్రదాన, కర్మ అన్నమాట. ఇక్కడ మనకు వచ్చేటప్పటికి సంప్రదాన కారక్ అన్నమాట. సుననే కో అంటే కేలియే కే వాస్తే అని అర్థం ఉంది. సుననే కేలియే దో కాన్ దియా హై, కేలియే వచ్చింది కాబట్టి కేలియే కే వాస్తే అనే మీనింగ్లో వస్తే సంప్రదానం అన్నమాట. నెక్స్ట్ వన్ స్వర సంధి కా ఉదాహరణ బతాయియే. స్వర సంధికి ఉదాహరణ జగద్ ప్లస్ ఈష్ జగదీష్, అన్వయ్, ఉచ్ఛ్వాస్, తల్లీన్. ఈ క్వశ్చన్ కొంచెం మిస్టేక్, అది అది వదిలేసేయండి. రమేష్ జైపూర్ సే ఢిల్లీ జా రహా హై కారక్. దీంట్లో సే అనేటటువంటిది ఏ కారక్? సంబంధ, అపాదాన్, కరణ్, సంప్రదాన్. ఇందాక మనం సే గురించి చెప్పుకున్నాం. జైపూర్ సే ఢిల్లీ అంటే జైపూర్ని వదిలేసి ఢిల్లీ వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ అలగావ్ అని ఉంది కాబట్టి ఈ సే వచ్చేటప్పటికి అపాదాన్ కారక్ అనమాట. మగహి కిస్ భాషకి బోలి హై. మగహి ఏ భాష బోలి అంటే పశ్చిమీ Hindi, పూర్వీ Hindi, బీహారీ, రాజస్థానీ. ఈ బీహారీ Hindi నుండి మనకు వచ్చింది మగహి అనేది బోలి అన్నమాట. Hindi కడి బోలి కిస్ అపభ్రంశ సే వికసిత్ హుయి హై. ఈ Hindi కడి బోలి అనేది ఏ అపభ్రంశ నుండి ఉద్భవించింది అంటే మాగధి, సౌరసేని, బ్రాచడ్, అర్ధమాగధి. Hindi కడి బోలి అనేది సౌరసేని అపభ్రంశ నుండి వికసిత్ అంటే అభివృద్ధి చెందింది, ఉద్భవించింది అని. నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. గాయక్ సంధి విచ్ఛేద్ కీజియే. గాయక్ గై ప్లస్ అక్కు, గే ప్లస్ యక్, గై ప్లస్ యక్, గా ప్లస్ అక్కు. మనం చాలామంది చాలా చాలా తప్పు రాస్తూ ఉంటాం. గాయక్ అనేది గై ప్లస్ అక్ గాయక్ అవుతుందన్నమాట. అట్లాగే పవన్ పో ప్లస్ వన్ అవన్, పో ప్లస్ అన్ పవన్ అవుతుందన్నమాట. ఇలా ఈ దీనికి సంబంధించిన సంధులు చాలా ఇంపార్టెంట్ అనమాట. గై ప్లస్ అక్ అయితే గాయక్ అవుతుంది. అభిషేక్ సంధి విచ్ఛేద్ కిజియే. అభి ప్లస్ సేక్, అభి ప్లస్ షోక్, అభి అభియ ప్లస్ సేక్, అభి ప్లస్ షేక్. మనం ఇక్కడ కూడా కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే అభి ప్లస్ షేక్ కరెక్ట్ అనుకుంటాం, కాదు. ఇక్కడ సేక్ సే కలిస్తే షా అవుతుంది. అభి ప్లస్ సేక్ అభిషేక్, ఆన్సర్ వచ్చేటప్పటికి ఏ. శబ్దకే అంతమే జోడా జాతా హై ఉస్సే. ఒక పదానికి చివర చేరిస్తే దాన్ని ఏమంటారు? ప్రత్యయ, సమాస, అవ్యయ, ఉపసర్గ. పదానికి చివర చేరే శబ్దాంశాన్ని ప్రత్యయ అంటాం, ముందు చేరే శబ్దాంశాన్ని ఉపసర్గ అంటాం. ఉపసర్గలో ఊ అక్షరం ఫస్ట్, ప్రత్యయలో ప అక్షరం ఫస్ట్ తీసుకొని మీరు వర్ణమాలలో చూసుకుంటే ఊ ముందు వస్తుంది కాబట్టి పదానికి ముందు చేరేది ఉపసర్గ అని గుర్తుపెట్టుకోండి, తర్వాత చేరేది ప్రత్యయ, ప అనేది చివరిలో ఉంటుంది కాబట్టి ఈ ట్రిక్ మీరు గుర్తుపెట్టుకుంటే ఉపసర్గ ప్రత్యయ మీరు కన్ఫ్యూజ్ అయ్యే పని లేకుండా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క పదంలోనే ఒక్క పదంలోనే ఉపసర్గ ప్రత్యయ రెండు కూడా ఉండొచ్చు, అలాంటప్పుడు కన్ఫ్యూజన్ కాకండి. ప్రఖ్యాత్ మే ఉపసర్గ హై, ప్రఖ్యాత్లో ఉపసర్గ ఏంటి? తా, ప్రఖ, ఆత్, ప్ర. ప్రా ఖ్యాత్, ఖ్యాత్ అనే శబ్దానికి ప్ర అనే ఉపసర్గ చేరింది. మన ఆన్సర్ వచ్చి డి ప్ర. చాంద్ కా మోహ్ టేడా హై కిస్కా కావ్య సంగ్రహ హై? చాంద్ కా మోహ్ టేడా ఎవరు రచించారు అంటే అగ్నేయి ముక్తిబోధ్, భారత్ భూషణ్ అగ్రవాల్, నైమిచంద్ జైన్. నీ చాంద్ కా మోహ్ టేడా అనేది రచించింది ముక్తిబోధ్ అనమాట. Answer B. Samas కా శాబ్దిక్ అర్థ హై. సమాస్ అంటే శాబ్దిక్ అర్థం ఏంటి? విస్తార్, విగ్రహ, విచ్ఛేద్, సంక్షేప్. సమాస్ అంటే సంక్షేప్ అనమాట. విగ్రహం చేసిన దాన్ని దాన్ని సంక్షేపంగా చేస్తాం. దాంట్లో ఉన్నటువంటి ఆ కారక్ అవి కొన్ని పదాలని మనం తీసేసి దాని సంక్షిప్త రూపమే సమాస్ అన్నమాట. అవ్యయీ భావ సమాస్ కౌన్ సా హై? అవ్యయీ భావ సమాసం ఏ పదము? ఆచార్ కుశల్, ప్రతిదిన్, కుమారి, గృహగత. ఇందాక మనం చెప్పుకున్న అవ్యయీ భావంలో ఉపసర్గతో కూడిన పదం కానీ లేకపోతే ఒకే పదం రెండు సార్లుగా రావటం కానీ జరుగుతుంది. ఇక్కడ మనకి ఉపసర్గతో కూడిన పదం లేదు కాబట్టి రెండు సార్లు ఒకే మీనింగ్తో వచ్చింది. ప్రతిదిన్ అంటే దిన్ దిన్ వచ్చేటప్పటికి ప్రతిదిన్ అవుతుంది అనమాట. మన ఆన్సర్ వచ్చేప్పటికి బి, ప్రతిదిన్ అవ్యయీభావ సమాస్. जिस शब्द के कई सार्थक खंड हो सके उन्हें क्या कहते हैं? ఒక పదాన్ని సార్థక భాగాలుగా చేయగలిగితే దాన్ని ఏమంటాము అంటే యౌగిక్, మిశ్రిత్, రూఢ, యోగరూఢి. యౌగిక్ అంటాం అనమాట. సార్థక శబ్దాలుగా చేయగలిగితే దాన్ని యౌగిక్ అంటాం అనమాట. కౌన్సా శబ్ద దేశజ్ నహీ హై? ఏ పదం ఇక్కడ దేశజ్ పదము కాదు. మనం ఇందాక ఒకటి చెప్పుకున్నాం ట్రిక్ ఏంటంటే దేశజ్ పదాల్లో డా ఢా ఎక్కువ వస్తాయని చెప్పేసి చెప్పుకున్నాం. పుష్కర్, డెబరి, ఢోర్, పగడి, ఇక్కడ మూడిట్లో కూడా డాలు ఉన్నాయి కాబట్టి ఇవి మూడు దేశజ అనమాట. మనకి ఇక్కడ అడిగింది దేశజ్ నహీ హై అన్నారు, కానిది ఏది అంటే పుష్కర్ అనమాట. క్షాత్రాగ్న ఇన్మే సే కిస్ వర్గమే ఆతే హై? ఇక్కడ క్షాత్రాగ్న అనేటటువంటివి ఏ వర్గంలోకి వస్తాయి? సంయుక్త వ్యంజన్, దీర్ఘ వ్యంజన్, స్వర్ వ్యంజన్. ఇక్కడ వ్యంజన్ అని తెలుస్తుంది కానీ ఈ వ్యంజన్ ఏంటంటే రెండు వ్యంజనాల కలయిక కాబట్టి ఇవి సంయుక్త వ్యంజన్ అంటాం అనమాట. సంయుక్త వ్యంజన్. నెక్స్ట్ వన్, ఈ ఔర్ ఈ కిస్ ప్రకార్ కే వర్ణ హై? ఈ ఈ అనేటటువంటివి ఏ రకానికి చెందిన అక్షరాలు? కంఠ్య, దంత్య, దంతోష్ట్, తాళవ్య.
ఇక్కడ ఆలు కంఠ అయితే ఈ ఈలు తాళవ్య వరుస క్రమంలో చూసుకుంటే అయితే ఈ ఈ అనేది తాళవ్య డి అనమాట ఆన్సర్. శృంగార రస కా స్థాయి భావ్ క్యా హై? శృంగార రసానికి స్థాయి భావం ఏంటంటే శోకు, హాస్య, రతి, విస్మయ. శృంగారానికి రతి స్థాయి భావం అనమాట. Answer C. అతి ప్లస్ ఉత్తమ్ అత్యుత్తమ్ కా సంధి క్యా హై? అతి ప్లస్ ఉత్తమ్ అత్యుత్తమ్. గుణసంధి, వృద్ధ సంధి, యణ సంధి, అయాది సంధి. మనకి పదంలో మధ్యలో ఉన్నటువంటి అక్షరం యా కానీ వా కానీ వస్తే అది యణాదేశ సంధి అన్నమాట. ఇక్కడ మనకి యా వచ్చింది కాబట్టి ఇది యణాదేశ సంధి. జో మాంస ఖాతా హై, మాంసం తింటాడు ఎవరైతే, ఏక్ శబ్దమే లిఖియే, దీనికి ఒకే పదం రాయండి. మాంసం తినే వాళ్ళని ఏమంటారు? నిరామిషు, సామిషు, సర్వభక్షి, హింసాచారి. సామిష్ అంటారు అనమాట. మాంసం తినే వాళ్ళని సామిష్ అంటారు. పావర్గక అంతిమ వ్యంజన్, పావర్గకి చివరి ఉన్నటువంటి వ్యంజన్ ఏదంటే ఫ, బ, మా, నా. ప, ప, బ, భ, మా. పాంచవా అక్షర్ క్యా హై? మా అనమాట. Answer C. ఆ ఉపసర్గ సే నా బనా శబ్ద కౌన్ సా హై? ఆ ఉపసర్గతో లేనటువంటి శబ్దం ఏది? ఆ జన్మ, అవగ్న, ఆమరణ్, ఆగమని మూడిట్లో మనకి ఆ ఆ కనిపిస్తుంది. ఆన్సర్ బి అవగ్న. దీంట్లో మాత్రం మొదటి ఆ ఉందన్నమాట. వ్యాకరణకి దృష్టి సే అశుద్ధ వాక్య క్యా హై? వ్యాకరణాన్ని బట్టి ఇక్కడ తప్పుగా ఉన్నటువంటి వాక్యం ఏది? యక్ష నే యుధిష్ఠిర్ సే పహలా ప్రశ్న పూఛా, గోపియాं कृष्ण से प्रेम करती है, सभागृह का निर्माण कार्य संपन्न हुई है, विदूषक को देखकर उसे सहसा हंसी आ गई. ఇక్కడ అశుద్ధ శబ్దం ఏంటంటే సి ఆన్సర్ అనమాట. సభాగృహ కా నిర్మాణ కార్య సంపన్న హుయి అనేది తప్పు అనమాట. సపేరా నామక శబ్ద రూప్ మే ప్రత్యయ లిఖియే. సపేరా దీంట్లో ప్రత్యయం ఏముంది? ఏరా, సా, పేరా, సభి. ఇక్కడ ఏరా, సప్ ప్లస్ ఏరా కలిస్తే సపేరా అవుతుంది అన్నమాట. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేప్పటికి ఏ ఏరా అనేది మనకి ప్రత్యయం అవుతుంది అన్నమాట. మన ఛానల్లో హిందీకి సంబంధించినటువంటి వీడియోస్ చాలా ఉన్నాయి. మొన్న టెట్ కూడా చాలా ఉపయోగపడినాయి అని చాలామంది మనకి మెసేజ్ చేశారు. కాబట్టి ఇవి ఉపయోగించుకోండి. మీరు చదవక్కర్లేదు పెద్దగా, ఆడియో పెట్టేసి ఏదైనా పని చేసుకుంటున్నా కూడా మీరు ఆడియో పెట్టేసుకుంటే అది చెప్తూ ఉంటే, మీరు వింటూ ఉంటే ఒకటికి నాలుగు సార్లు అవే వచ్చేస్తాయి. మీరు బట్టి పట్టాల్సిన పని లేదు, టైం వేస్ట్ చేసుకోవాల్సిన పని అంతకంటే లేదు. చక్కగా కలిసి డిస్కషన్ చేసుకుంటూ వీటిని ప్రిపేర్ అయితే ఎగ్జామ్లో కన్ఫ్యూజన్ లేకోకుండా రాసుకుంటారు. అలాగే అలంకారాలు, ఛందస్సు, సాహిత్యము, సైకాలజీ, సిద్ధాంతం ఇవన్నీ కూడా మన వీడియోస్ చాలా ఉన్నాయన్నమాట. అందరికీ కూడా all the best. Thank you, I love you.